ఆదివారం మధ్యాహ్నం అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలం టౌన్లో నలంద స్కూల్లో జరిగిన మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర రవాణా, క్రీడా, యువజన శాఖ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరులు డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డి వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ, కరోనా విపత్కర పరిస్థితులలో మానవతా సేవలు అభినందనీయం. మానవతా స్వచ్ఛంద సేవ సంస్థ సేవలు అభినందనీయమని, ఇప్పటికే పలు మండలాల్లో మానవతా స్వచ్ఛంద సంస్థ పలు సేవ కార్యక్రమాలు చేస్తుండటంతో ప్రతి మండలంలో పేద ప్రజలకు అందుబాటులో బాడీ ఫ్రిజర్ బాక్స్ తో పాటు శాంతి వాహనంను ఉంచడం చాలా మంచి విషయమన్నారు. అంతేకాకుండా మానవతా స్వచ్ఛంద సంస్థల సభ్యులు వారి విలువైన సమయాన్ని వెచ్చించి కరోనా కష్టకాలంలో పేద ప్రజలకు అండగా నిలిచారన్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఈ సంస్థ పేద ప్రజలకు మరింత సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సహకారంతో లక్కిరెడ్డిపల్లి మానవతా సంస్థ స్థలం కొరకు కృషి. లక్కిరెడ్డిపల్లి మానవతా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి.
కోసం కానీ మేమే చాలా మందికి రికమెండ్ చేశాము. అప్పుడు చాలా మందికి అవసరమైంది, అందుబాటులో లేక చాలా మంది కష్టాల్లో పడతా అంటే మా దగ్గర కూడా వచ్చారు, ఇట్లా రికమెండ్ చేయండి, మాకు బాడీస్ ఉన్నాయి, చాలా కష్టమవుతుందని. ఇలాంటి సేవలు చేశారు. ఇంకా పిల్లల ఎడ్యుకేషన్లో కానీ వేరే విషయాల్లో కానీ ఈ సంస్థ చేస్తున్న పనికి చాలా అభినందనీయం. అలాగే పెద్దలు ఆయన ఒక 20 ఏళ్ళ ముందు ఇలాంటి సంస్థ ఇంత పెద్దగా ఎదుగుతుందని ఊహించి చేసినట్టున్నారు. అందుకే ఇది 10 మందికి చాలా స్ఫూర్తిదాయకంగా ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. ఇంకా పెద్దలు చెప్పినట్టు ఈ సంస్థకు లక్కిరెడ్డిపల్లిలో కొద్దిగా ల్యాండ్ ఇష్యూ ఏదో జరిగినట్టుంది. దానికి మా వంతుగా ఏదైనా సరే మీరు ఒక కరెక్ట్ ఫార్మాట్లో ఏదైనా వస్తే మనం హెల్ప్ చేసేదానికి మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా చేస్తాము. ఇలాంటి పనులు ఏది జరగాలన్నా మీలాంటి వాళ్ళు అందరూ ముందుకు వచ్చినప్పుడు మా వంతు సహాయం చేసేదానికి మేము ముందుంటాం. ప్రొఫెషనల్ వైజ్ నేను కూడా డాక్టర్ని కాబట్టి మాకు ఇలాంటి సంస్థలు ఎంత మటుకు పనిచేస్తాయనేది మాకు చాలా అవగాహన ఉంది. కాబట్టి మా వంతు సహాయం చేసేదానికి మేము ముందుంటాం. ముఖ్యంగా ఈ సభకు మనం పిలిచినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ మరియు షఫీ నాయక్ గారి టీంకి అందరికీ మరోసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, మీకు ఇచ్చిన సమయాన్ని మీరు తప్పకుండా మంచి మార్గంలో 10 మందికి ఇంకా బాగా ఉపయోగిస్తారని, మాలాంటి వారికి ఏదైనా మీ సాయం కావాలి, మాలాంటి వారి సాయం కావాలన్నప్పుడు మీరు ముందుకు వచ్చి మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా చేసేదానికి మేము ముందుంటాము. చాలా సంతోషం.
యో కొంచెం తల అటు యో కనపడలే, కొంచెం వెనక్కి రా. హరీఫ్ కనపడలేయా? మదనాన్న కనపడలే.